అందరికీ నమస్కారం. Nelathalli కార్యక్రమానికి స్వాగతం. మనం ప్రతి వారం ఎంతో అందమైన టెర్రస్ గార్డెన్స్ ని చూస్తూ వస్తున్నాం కదా. ఈ వారం కూడా అలాంటి ఒక అందమైన మిద్దె తోటను చూసడానికి వచ్చేసాం. ప్రస్తుతం మనం రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల్కి చెందిన నాగార్జున గారు కుటుంబ సమేతంగా సాగు చేసుకుంటున్న టెర్రస్ గార్డెన్ ని చూసడానికి వచ్చేసాం. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే అక్కడికి వెళ్ళిపోయి నాగార్జున గారితో మరిన్ని విశేషాల్ని అడిగి తెలుసుకుందాం పదండి. నమస్కారం నాగార్జున గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. ఫైన్ అండి.
ఓకే, సో మా ఆడియన్స్ కోసం మిమ్మల్ని మీరు ఒక్కసారి పరిచయం చేసుకోండి.
సరే, నా పేరు నాగార్జున రాజు అండి. నేను హౌసింగ్ కార్పొరేషన్లో పనిచేస్తున్నాను. మా మిస్సెస్ పేరు యామిని సత్య, తెలంగాణ మోడల్ స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. మా పాప హర్షిత డిలైట్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తుందండి. నేను ఒక వన్ ఇయర్ నుంచి ఈ టెర్రస్ గార్డెన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది.
ఎన్ని మొక్కలు ఉంటాయి ఇక్కడ మొత్తం?
మాది మూడు వందల గజాల ప్లేస్ అండి. ఇది సుమారుగా ఒక మూడు వందల మొక్కలు ఉంటాయి.
ఓకే.
నేను ఇల్లు కన్స్ట్రక్షన్ ఉన్నప్పటి నుంచెల్లే ప్లాన్ చేసుకుంటూ వచ్చాను. అప్పటి నుంచెల్లే ఇంటికి వాడినటువంటి వస్తువులతోనే టెర్రస్ గార్డెన్ని స్టార్ట్ చేశాను. నాకు చిన్నప్పటి నుంచెల్లే చెట్లను పెంచాలనే కోరిక ఉంది. ఈ మిద్దె తోట వల్ల ప్రారంభించడం వల్ల నాకు ఆ కోరిక అనేది తీరింది. నేను ఇల్లు కన్స్ట్రక్షన్ చేసినప్పటి నుంచెల్లే ఇంటికి వాడిన వస్తువులతోనే ఈ గార్డెన్ అనేది తయారు చేశాను. చా గార్డెన్ మెయింటైన్ చేయడం అనేది చాలా ఈజీ, ఖర్చు లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో ఇంటికి వాడినటువంటి వస్తువులతోనే నేను ఈ గార్డెన్ మెయింటైన్ చేశాను. దాంట్లో ఫస్ట్ చూసుకుంటే మనము నల్ల ఇంటికి pipe line, water pipe line వాడిన పైపులతోనే నేను స్టాండ్లు చేశాను. తర్వాత ఇంటికి వాడిన స్టీల్ ఉంటుంది కదండి, స్టీలు మిగలటం సిక్స్టీన్ ఎంఎం స్టీళ్ళతోనే మిగిలితే దాన్ని స్టాండ్లు చేపించాను. తర్వాత ఇంటికి వేసిన కలర్స్ డబ్బాలు మిగలటం వల్ల వాటితోనే మొక్కలు పెట్టాను. తర్వాత స్టాండ్స్ ఉన్నాయి, అవి స్టాండ్లో కూడా మొక్కలు పెట్టాను. స్టాండ్ల మీద టబ్బులు పెట్టి మొక్కలు పెట్టాము. తర్వాత ఇంటికి వాడిన కన్స్ట్రక్షన్కి వాడిన పైప్ లైన్ ఉంటుంది కానీ వాటర్ కొట్టే క్యూరింగ్ పైప్తో కూడా ఇప్పుడు దాంతోనే యూజ్ పాడేయకుండా దాన్ని ఆ పైప్తోనే నేను వాటర్ క్యూరింగ్ అనేది రోజు మార్నింగ్ ఈవినింగ్ చేశాను. తర్వాత ఇంటికి వాడినటువంటి తడికలు ఉన్నాయి కదా, ఆ తడికలను కూడా ఇలా స్టాండ్గా ఉపయోగించానండి నేను. కొన్ని మొక్కలకి మాత్రము, పండ్ల మొక్కలకి మాత్రము టబ్బులు టబ్బులు ఒక డ్రమ్ము తీసుకొని దాన్ని సగం చేసి రెండు రెండు పార్ట్లుగా విభజించి దాన్ని ఒక సగం సగం చేసి దాంట్లో రెండు మొక్కలు పెట్టామండి.
ఓకే, మరి మీరు చిన్నప్పుడు ఇలా మొక్కలు పెంచారా?
అంటే చిన్నగా ఉన్నప్పుడు ఊర్లలో ఎక్కువగా కనిపించేది.
చిన్నప్పుడు ఏమి ఉన్నాయి కదండి, మనకు agriculture వ్యవసాయం లేదండి.
ఉమ్.
ఊళ్ళో చూసేది కానీ చూసి ఇలా పెంచుకోవాలి అనిపించేది కానీ మనకు వ్యవసాయం లేకపోవడం వల్ల అది లేదు, అది ఆ కళని తీరకుండా పోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు సొంత ఇల్లు కట్టుకుంటాం వల్ల ఆ కళ అనేది నెరవేరింది, చెట్లు పెంచాలనేది.
ఉమ్.
ఇంతకు ముందేమో ఉంది కానీ మనకు వ్యవసాయ భూమి కానీ అవి లేకపోవడం వల్ల పెంచలేకపోయాను. ఇప్పుడు సొంతంగా ఇల్లు కట్టుకున్నాం కాబట్టి ఆ కళ అనేది చెట్లు పెంచాలి అనే దాంతో అన్ని రకాల పూల చెట్లు, పండ్ల మొక్కలు, ఆకుకూరలు అన్నీ పండించగలుగుతున్నానండి ఇప్పుడు.
ఉమ్. ఉమ్. మ్మ్. సో ఆ ఆశని ఇప్పుడు నెరవేర్చుకుంటున్నారనమాట.
ఆ ఆశయాన్ని ఇప్పుడు నెరవేర్చుకుంటున్నాను. ఇల్లు కట్టడం వల్ల కొత్తగా ఇల్లు కట్టేటోళ్లకు ఇది మంచి అవకాశం అండి, మంచి బాగా ఉంది.
ఓకే. ఉమ్. ఉమ్, ఉమ్. మొదటగా మీరు గార్డెన్ పెడతాను అని ప్లాన్ వేసుకున్నప్పుడు ఇంట్లో నుంచి ఎలాంటి సపోర్ట్ వచ్చింది మీకు?
ఇంట్లో నుంచి మంచి సపోర్టే ఉందండి. మా మిస్సెస్ కానీ మా పాప కానీ అందరూ సహకరించారు.
ఓకే. ఈ గార్డెన్ పెట్టడానికన్నా ముందు చిన్న చిన్న కుండీల్లో ఇంతకుముందు సాగు చేసుకునే వాళ్ళ?
అంటే ఊకనే కొద్దిగా ఇక పక్కనే కిరాయికున్నామండి.
ఉమ్.
అలా కిరాయికున్న దాంట్లో ఊకనే ఆకుకూరలు పెట్టేసి రెండు మూడు రకాల ఆకుకూరలు పెంచితే వల్ల మంచిగా వచ్చినాయండి అవి.
మ్హూ. ఉమ్. ఓకే.
దానివల్ల మనం కూడా ఇక్కడ మన ఇంటి మీద బయటికి పోయి కూరగాయలు మనం కొనకుండా మన ఇంట్లోనే పండించుకోవాలి, మన ఇంట్లోనే చేసుకోవాలి అనే దాంతో ఇట్లా టెర్రస్ గార్డెన్ ఒకటి యూట్యూబ్లో చూసి పెట్టాలని ఇలా చేసుకున్నాము.
ఉమ్. మ్హూ. ఓకే. సో ఇప్పుడు ఈ బెడ్స్ ఇవన్నీ కూడా రెడీ చేశారు కదా, ఇంట్లో ఉన్న కన్స్ట్రక్షన్ సామాన్లతోనే రెడీ చేశాను అని అన్నారు కదా, ఈ ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది?
అవునండి. లో
ఎవరైనా ఐడియా ఇచ్చారా లేదంటే యూట్యూబ్లో?
అంటే యూట్యూబ్ యూట్యూబ్లో చూసినండి.
ఉమ్.
యూట్యూబ్లో చూసి మొత్తము ఎలా వాళ్ళు ఎలా చేశారు, మనం ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చూస్తూ ఉంటే కొన్ని ఐడియాస్ వచ్చాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు ఇంటికి మిగిలినటువంటి
ఉమ్.
ఇసుక ఇటుకలు మిగిలితోనే మనం మడులు కట్టించామండి.
ఓకే.
ఆ మడులు మూడు కట్టించాము. దాని సైజులు ఏంటంటే నాలుగు ఫీట్ల వెడల్పు, పన్నెండు ఫీట్ల పొడుగు, ఫీటున్నర హైట్ మీద తోని మూడు మడులు కట్టించానండి.
ఉమ్.
ఆ మూడు మడుల్లో పండ్ల మొక్కలు పెట్టాను.
ఉమ్.
ఒక మూడు పండ్ల మొక్కలు పెట్టాను. మధ్యలో మొత్తము ఒక మడిలో టమాటా, ఒక మడిలో బెండ, ఒక మడిలో గోరుచిక్కుడు, ఆకుకూరలన్నీ పెట్టామండి ఇట్లా.
ఉమ్. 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 మ్హూ. అయితే జనరల్గా ఇలా మడులు కట్టించుకోవాలి అనుకున్నప్పుడు చాలా మందికి ఏం డౌట్ ఉంటుంది అంటే బరువు ఎక్కువ అయిపోవడం వల్ల ఏమైనా ఇబ్బంది వస్తుందేమో టెర్రస్కి అన్న భయం ఉంటుంది కదా, మీకు అలా ఏమైనా అనిపించిందా?
అవునండి. అలా ఏం లేదండి. దాంట్లో మనము మట్టితో పాటు కౌడంగు వేసినాం కాబట్టి అది తేలికనే ఉంటుందండి.
ఓకే.
అంత ఇబ్బంది ఏం లేదు. మనం ఫంక్షన్లు చేసినప్పుడు కానీ నాలుగు వందల మంది అట్లా ఫంక్షన్లు చేస్తారు, బరువు ఇల్లు కూలిపోతుంది అనేది అట్లా ఉంటుంది.
ఉమ్.
కానీ ఏం లేదండి, చాలా ఈజీ.
నమస్కారం యామిని గారు.
నమస్తే అండి. Welcome to the H H M T V. మా సిరి గార్డెన్స్కి మీకు స్వాగతం చెప్తున్నాం మేము.
ఓకే, ఎలా ఉన్నారు యామిని గారు?
బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు?
ఉమ్, నేను కూడా సూపర్ ఉన్నాను. సో ఎలా వచ్చింది ఐడియా టెర్రస్ గార్డెన్ పెంచుకోవాలి అని?
అసలు ఫస్ట్ బేసిక్ థాట్ అయితే కెమికల్ ఫ్రీ ఫుడ్ తినాలి అనేది ఒక బేసిక్ థాట్ అండి.
ఉమ్.
ఇక తర్వాత చిన్నగా ఒక్కొక్క చెట్టు అట్లా పెంచుకుంటూ వచ్చాము. ఇంక యూట్యూబ్‌లో చాలా ఛానెల్స్‌లో పెంచుతున్నాం గ పెంచడం చూపెడుతున్నారు గదా!
ఓకే. అవును.
సో, ఇంగ దాన్ని బట్టి మనం గూడా పెంచుకోవచ్చు అని ఒక ఐడియా.
ఉమ్.
ఈ ఇల్లు గూడా రీసెంట్‌గా కన్‌స్ట్రక్ట్ చేసామనమాట.
మ్హూ.
అంటే మేము ఇందులోకొచ్చి టెన్ మంత్స్ అయింది.
మ్హూ.
వన్ ఇయర్ ముందు ప్లానింగ్.
ఉమ్.
సో, ఈ ఇల్లు కన్‌స్ట్రక్ట్ చేసేటప్పుడే మనకి టెర్రస్ గార్డెన్ కావాలి, దానికి మనం ఇట్లా ప్లాన్ చేసుకోవాలి అనేది మా సారు మొత్తం ప్లానింగ్ ఏసి మరీ టెర్రస్ గార్డెన్ కట్టించారండి.
ఉమ్. మ్హూ. ముందు నుంచి ఆలోచన ఉండేదా మీకు?
ముందు నుండి ఆలోచన ఉండేదండి.
ఓకే.
అసలు ఫస్ట్ ఎక్స్‌పెరిమెంట్‌గా పక్కన పెంచామనమాట. అంటే ఇట్లా గన్నీ బ్యాగ్స్ ఉంటాయి గదండీ!
ఓకే. అవునవును.
గన్నీ బ్యాగ్స్‌లో మట్టి నింపి ఆకుకూరలు అవి పెంచాము.
ఉమ్.
ఇంగ తర్వాత దీని మీదకొచ్చినాక ఓకే. పెద్ద ఎత్తున స్టార్ట్ చేసాం.
ఓకే, అది సక్సెస్ అయింది కాబట్టి ఓకే ఇంకా మేము రెడీగా ఉన్నాం అనిపించి స్టార్ట్ చేశారనమాట.
ఉన్నాము అని చెప్పి స్టార్ట్ చేసామన్నమాట.
ఓకే, మీరు ముగ్గురు ఉంటారు కాబట్టి మీకు సరిపోయిందా? ఇంట్లోకి సరిపోయే అన్ని కూరగాయలు వస్తూ ఉంటాయా?
ఆ! వస్తాయండి. ఇప్పుడు రోజు ఆకుకూర ఒక ఆకుకూర ఒక ఆకుకూరొస్తది. ఒక కాయగూరొస్తది.
ముగ్గురు జాబ్ హోల్డర్సే, అందరూ వెళ్ళిపోతూ ఉంటారు మార్నింగ్ కాగానే.
ఆ! ఎళ్ళిపోతాం. ఆ!
ఏమి ప్రాబ్లం అనిపించదా అంటే ఇది చూసుకుంటూ వర్క్ చేసుకుంటూ?
అంటే మేము ఇట్లా ఒకళ్ళు ఎయిట్ థర్టీకి ఎళ్ళిపోతాం. ఒకళ్ళు నైన్ థర్టీకి ఎళ్తాం. ఒకళ్ళు మా పాప అయితే ఎయిట్‌కే ఎళ్ళిపోతదనమాట.
ఓకే.
కాబట్టి లాస్ట్ ఎళ్ళేది సారు నైన్ థర్టీ వరకు.
ఉమ్.
సో, సారు ఎక్కువ స్పెండ్ చేస్తాడు ఇందులో అన్నమాట.
మ్హూ.
ఆయనే మొక్కలు గ్యాదర్ చేయడం గానీ, విత్తనాలు తీసుకురావడం గానీ, ఎరువులేయడం గానీ అదంతా సారే ఎక్కువ చూసుకుంటాడు.
ఉమ్. ఉమ్. మ్హూ. ఓకే, ఫస్ట్ నుంచి తనకే ఇంట్రెస్ట్ అనమాట.
సా సార్‌కే ఎక్కువ ఇంట్రెస్ట్. ఇంగ నేను గాని, మా పాప గాని జస్ట్ హెల్పర్స్ అంతే.
ఓకే. ఆహా.
మెయిన్ సారే. <chuckles>
ఓకే, అంటే ఎలా ముందు నుంచి మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా, లేదు అంటే ఎట్లా?
ఎక్స్‌పీరియన్స్ అంటూ ఏం లేదండి.
ఉమ్.
కాకపోతే ఏంటంటే యూట్యూబ్స్‌లో చూసాము.
ఉమ్.
ఇంగ మా అత్తగారు మేము ఊర్లో ఉన్నప్పుడు మా అత్తగారు చిన్న చిన్న చెట్లు పెంచుతుండేదనమాట.
మ్హూ.
ఇంక వాటిని చూసి ఇంటికాడ ఉంటే బావుంటది అనేది ఒక ఐడియా.
ఉమ్. ఉమ్.
అంతే తప్పితే ఇట్లా పెద్ద ఎత్తుగా పెంచుకోవాలి అనేది ఏం లేదనమాట.
ఉమ్. ఉమ్. సో ఎలా అనిపిస్తుంది మీకు గా గార్డెన్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి?
చాలా హ్యాపీగా ఉందండి అసలు.
ఉమ్.
యాహ్! గార్డెన్‌లోకొస్తే we will be tension free.
ఆ.
అసలింక టెన్షన్ అనేది గానీ, ఏదుండదు. కొద్దిసేపు మొక్కల మధ్య తిరగడం ఇట్లాంటివంతా బావుంటది.
ఉమ్. ఉమ్. ఓకే, సో మొత్తంగా ఎన్ని మొక్కలు ఉంటాయి ఇక్కడ?
ఇది మొత్తం త్రీ ఫిఫ్టీ యార్డ్స్ ప్లేస్ అండి.
ఓకే.
ఇందులో దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ ఉన్నాయి.
మ్హూ.
ఇందులో ఫ్రూట్స్ ఉండే ఫ్రూట్స్ ఉన్నాయి, లీఫీ వెజిటబుల్స్ ఉన్నాయి, కాయగూరలున్నాయి, ఇంకా కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి.
ఉమ్. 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 మ్హూ.
ఇంక అన్నిటికంటే మా పాపకి ఇష్టమైంది గోరింటాకు చెట్టని అదైతే ఉందన్నమాట.
ఓకే. ఆహా. ఫస్ట్ ఫస్ట్ ఎలాంటి ఏం మొక్క పెట్టుకున్నారు మీరు?
ఫస్ట్ ఈ టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసేటప్పుడు గోరింటాకు చెట్టుతోటే స్టార్ట్ చేసాం.
మ్హూ.
ఇంకా మా పాపకి గోరింటాకంటే చాలా అదొక ఇంట్రెస్ట్ అనమాట.
ఆ.
పిచ్చి అని అనొచ్చు.
ఇంకా అమ్మాయిలందరికీ గోరింటాకు అంటే బాగా ఇష్టం కాబట్టి అలా స్టార్ట్ చేశారనమాట.
ఆ! గోరింటాకంటే. హ్మ్. అవును.
ఇంక అందుకని ఫస్ట్ గోరింటాకు చెట్టు పెట్టాం. ఇంకా తర్వాత ఆకుకూరలు పెట్టాం.
హ్మ్. హ్మ్.
ఇక కా సారు సెల్ఫ్ ఇంట్రెస్ట్ తోటి ఇల్లు కట్టేటప్పుడు ఏం చేస్తారంటే whatever the material that is left out, ఏదైతే మెటీరియల్ మిగిలిపోయిందో ఆమె దాంతో ఇట్లా బెడ్స్ అంతా వేయించారన్నమాట.
హ్మ్. హ్మ్. హుహు. సో ఇల్లు కట్టుకునే టైంలో కన్స్ట్రక్షన్లో మిగిలిపోయిన వస్తువులతోనే
మెటీరియల్ అంతా కూడా వాడుకున్నాం.
ఆహా! దేన్ని కూడా వేస్ట్ చేయలేదనమాట.
దీన్ని టెర్రస్ గార్డెన్ వేస్ట్ అనేది ఏం చేయలేదు.
ఆ! అయితే మీరు ఇలా హ టెర్రస్ గార్డెన్ పెంచుకుందాము అని చెప్పినప్పుడు మీకేమనిపించింది?
ఫస్ట్ అసలు I'm not at all supportive. నేను ఎందుకు మనకి ఇంత రిస్క్ తీసుకోవడం అవసరమా చెట్లను పెంచడం.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ చెట్లని మనం చిన్న పిల్లల్ని ఎట్లా సాదాలో అట్లా సాదాల్సి వస్తుంది.
అవును. అవునండి.
సో మనం ఇప్పుడు కొన్ని చచ్చిపోతుంటాయి, చచ్చిపోతుంటే బాధపడాల్సి వస్తుంది, కొన్ని పీకి పడేయాల్సి వస్తుంది, ఇలాంటివన్నీ మనకు అవసరమని.
హ్మ్. హ్మ్.
బట్ కానీ ఆయన నాకు నువ్వేం చెప్పినా నాకు నా దాకా రాదు అన్నట్టు అవన్నీ బ్రెయిన్కి తీసుకోలేదు.
హ్మ్. హ్మ్.
He himself and started, తనకి నచ్చినట్టు తనే చేసుకుంటూ మొదలుపెట్టాడు.
హ్మ్. ఆ తర్వాత మీకు కూడా ఆ!
మేము చిన్నగా నేను మా పాప మేము సపోర్ట్ చేయడం మొదలుపెట్టాం.
ఓకే. మరి ఇప్పుడు మీరు మొక్కలు పెట్టాలి అనుకున్నప్పుడు ఆహ్, గింజల్ని గానివ్వండి, చిన్న చిన్న మొక్కల్ని ఎక్కడి నుంచి తెచ్చుకునేవాళ్ళు?
అంటే కొన్ని అయితే ఇట్లా నర్సరీలోకి వెళ్ళి తెచ్చినామండి. అంటే మీరు అబ్జర్వ్ చేస్తుంటారు కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి.
అవును. అవును.
ఇప్పుడు ఇన్సులిన్ ప్లాంట్ అని, రణపాల ఆకు, తుం తిప్పతీగ ఇట్లాంటివన్నీ ఉన్నాయి.
రణపాల. హ్మ్. హ్మ్.
ఇవైతే నర్సరీలోకి వెళ్ళి తీసుకొని వచ్చారు.
హుహు.
ఇక మిగతావన్నీ ఇట్లా గార్డెన్ మీట్స్ జరుగుతుంటాయి.
హ్మ్.
గార్డెన్ మీట్స్కి ఎక్కువ అటెండ్ అయితే అక్కడ వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకుంటుంటారు అన్నమాట.
హ్మ్. హ్మ్. సో ఏది గూడా కొనుక్కోవాల్సిన పనుండదు.
ఎక్స్చేంజ్ పని లేదు.
అన్నీ ఎక్స్‌చేంజ్. ఓకే.
ఎక్కువ సారు దేనికి ఎక్కువ ఏం ఖర్చు పెట్టలేదండి. మీరు అబ్జర్వ్ చేస్తుంటే కూడా ఇక్కడ మనం అన్నీ లెఫ్ట్ అవుట్ మెటీరియల్ తోటి చేసినవే తప్పితే ఎక్కువగా బడ్జెట్ ఇట్లా లక్షలు లక్షలు వేలకు వేలు పెట్టి కొన్నవైతే ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఫ్రేమ్ వర్క్ ఒక్కటి మాత్రం కొన్నారండి.
హ్మ్. దీనికి మెయిన్ ఫ్రేమ్ ఆహ్, సార్ అంటున్నారు కాబట్టి సార్‌నే పిలిచి ఆయన మాటల్లోనే కనుక్కుందాం మరి. ఓకేనా?
ఆయన అయితేనే మీకు ఇన్ఫర్మేషన్ కూడా ప్రతి చెట్టు గురించి ఇన్ఫర్మేషన్ కానీ, అది ఆయన ఎక్కడ కలెక్ట్ చేశాడు, దానివల్ల మనకి యూజ్ ఏంటి, ఇవన్నీ కూడా సార్ అయితే మీకు బాగా చెప్తారండి.
హ్మ్. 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 ఆయన మెయిన్ పిల్లర్ అన్నమాట.
అంతే.
ఆ!
మడుల గురించి చెప్పాను కదండి, ఇదే అండి మడి.
హ్మ్. ఓకే.
ఇది నాలుగు ఫీట్ల వెడల్పు, పన్నెండు ఫీట్ల పొడవు తోని ఫీటున్నర హైటుతోని కట్టించామండి.
హుహు. ఎన్ ఆ! ఓకే. హుహు.
ఈ మడుల వల్ల ఉపయోగం ఏంటంటే మధ్యలో పండ్ల మొక్కలు పెట్టుకోవచ్చు అండి. పండ్ల మొక్కలకు మనకు ఎక్కువ ప్లేస్ కావా కావాలి కాబట్టి ఫ్రూట్స్ మొక్కలు పెట్టుకోవచ్చు అండి.
హ్మ్. ఆ! హ్మ్.
ఈ మడిలో వరకు నేను మొత్తం టమాటా నారు, టమాటా చెట్లు పెట్టానండి.
హ్మ్. సు హ్మ్.
ఇలాంటివి మూడు పెట్టానండి. దీనికి వాటర్ డ్రైనేజీ ఎలా అనంటే ఇక్కడ ఏర్పాటు చేశామండి.
హ్మ్. సో ఎట్లాంటి ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటారు మీరు చెట్లకి?
ఫర్టిలైజర్స్ అంటే నేను పది రోజులకు ఒకసారి, రో వారానికి ఒకసారి గోమూత్రము, తర్వాత నీమ్ ఆయిల్ని స్ప్రే చేస్తున్నాండి. ఎరువులు మాత్రం పదిహేను రోజులకు ఒకసారి కౌడంగు ఇస్తాండి.
ఓకే.
తర్వాత లిక్విడ్ ఫర్టిలైజర్కి వస్తే వేస్ట్ డీకంపోజర్ ఒకటి ఇస్తానండి.
ఓకే.
తర్వాత కంపోస్ట్ టీ అనేది ఒకటి ఇస్తానండి.
ఆహాహా. అయితే ఇటువైపు మనం చూసుకుంటే మీరు ఈ పెద్ద డ్రమ్స్ లో చెట్లు పెట్టారు.
ఇస్తుంటే
ఇది మీరు కన్స్ట్రక్షన్ చేసే టైంలో వచ్చిన డ్రమ్సే.
అవునండి, కనిష్టం ఆ వాటర్ కోసం వాడామండి.
అండ్
అవి వాడ అవి మిగిలితే ఆ డ్రమ్ముని రెండు పార్ట్లుగా చేసి పండ్ల మొక్కలకు అనేది పెద్ద దాంట్లో పెడితే బాగా గ్రోత్ వస్తాయని చెప్పేసి రెండుగా చేసి ఒక దాంట్లో ఒక మొక్క అట్లా పండ్ల మొక్కల వరకు పెట్టామండి ఈ డ్రమ్ములలో.
అవును. ఒక ఆహా. సో పళ్ళ మొక్కలకి ఎక్కువగా పోషకాలు కావా కావాలి కాబట్టి, ఎక్కువ స్పేస్ కావాలి కాబట్టి ఇలా డ్రమ్స్లో ఏర్పాటు చేసుకున్నారు.
ఎక్కువ
కింద ఇక్కడ ఇది కూడా పెట్టారు, దీనిపైన అరేంజ్ చేశారు. ఇది ఇవి కూడా మీరు కన్స్ట్రక్షన్ చేసుకునే టైంలోనే పెట్టారా?
ఆ తడికలే అండి ఇవి. అందరూ వెదురు బొంగులతో చేసిన తడికలు వాడతారండి.
అవును.
మనం ఏం చేసామంటే ముందు ఐడియాతోనే ఇనుప తడికలు తయారు చేసామండి. దాన్ని ఇలా స్టాండ్గా ఉపయోగించామండి, వేస్ట్ కాకుండా.
అయితే మొత్తం గార్డెన్ అంతా చూసినప్పుడు అన్ని ఎత్తుగా ఉన్నాయి, ఎత్తుగా పెట్టారు. ఎందుకలా? దానికి ఏమైనా స్పెషల్ రీజన్ ఉందా?
అంటే వాటరు మనకు నీ నీటిని అనేది నిల్వ ఉండకుండా పోవటానికి, వాటర్ మనకు పోవటానికి మనం ఇట్లా ఎత్తుగా ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. నీళ్ళ చుక్క పడంగానే మనం స్లాబ్ పోసేటప్పుడు కొద్దిగా డౌన్ పెట్టామండి. ఒక నీళ్ళ చుక్క పోసినా కానీ మనకు ఇక్కడ నీటి నిల్వ ఉండకుండా వెళ్ళిపోవటానికి ఇలా ఏర్పాటు చేశామండి.
వాడేసిన బకెట్లు యూస్ చేశాను నేను గార్డెన్కి అని అన్నారు కదా, ఈ ఐడియా ఎలా వచ్చింది మీకు?
అవునండి. యూట్యూబ్లో కొంతమంది అట్లా బకెట్లతోని కూడా మనం చెట్లని పెంచవచ్చు అనేది తెలుసుకొని మనం కూడా దాన్ని ఎందుకు యూజ్ చేయొద్దు అని చెప్పేసి ఏది కూడా వేస్ట్ పోకుండా దాన్ని ఇలా పెంచడం జరిగిందండి. చెట్లు వేసుకోవడం జరిగింది. ఇది ఈ చెట్టు అండి తెల్ల ఈశ్వర్ అండి. ఇది పాములు రాకుండా గార్డెన్లోకి ఏమన్నా ఎవరన్నా పాములు వస్తాయన్న వాళ్ళకు భయపడకుండా ఉండటానికి ఈ చెట్టు పెట్టడం జరిగింది.
ఓకే. అవునవును.
ఇది గోంగూర అండి.
ఆహా. ఓకే. గోంగూర ఇలా ఉండదు కదా జనరల్గా.
ఇది తెల్ల గోంగూర అండి. ఇది
ఆహా. ఓకే. సో అది కాకుండా ఇంకా
ఇదేమో జూలు మాచుపత్రి అండి. ఇది ఇదేమో రేరు వెరైటీ మొక్క అండి.
ఓకే.
ఇది మల్టీవిటమిన్ ఆకు. ఇది అన్ని కరివేపాకు అదండి.
ఆహా! నేను యాక్చువల్లీ దీన్ని చూసి కరివేపాకు అనుకున్నాను.
ఇది ఒక రోజు ఒక ఆకు తింటే అన్ని రకాల జబ్బులు అనేవి తగ్గుతాయండి.
ఆ!
మల్టీవిటమిన్ ఆకు ఇది.
ఓకే. సో ఇక్కడ గనక చూసుకుంటే మనకి రాడిష్, ఇది ముల్లంగి ఎంత బాగా కాసిందంటే ఇది తీస్తున్నాను నేను నాగార్జున గారు.
తీసేయండి, తీయండి తీయండి.
చూసారా ఎంత బాగా కాసిందో మొత్తం ఇక్కడ మట్టి కూడా.
అంటే నేను ఇక్కడ ఈ మడి మొత్తం వేసానండి, ఇంతవరకు వేసాను ముల్లంగి.
ఓకే.
మనకు అవసరం ఉన్నప్పుడల్లా ఒక మనకు ఇంటికి అవసరాలకు బట్టి వారానికి ఒక రోజు అట్లా తీసుకొని వారానికి ఒకసారి వాడుకునేవాడినండి.
హుహు. అంటే ఇది మొత్తంగా పెద్దగా అవ్వడానికి ఎంత టైం పడుతుంది?
అంటే వన్ అండ్ హాఫ్ మంత్ పట్టిందండి.
ఆహాహా! ఇదేం మొక్క నాగార్జున గారు?
ఇది బత్తాయి అండి, ఫ్రూటు.
హార్వెస్ట్ చేశారా ఇంతకుముందు?
ఇంకా రాలేదండి, దానికోసం ఎదురు చూస్తున్నామండి.
ఓకే. ఆహాహా!
ఇదేమో సన్ఫ్లవర్ అండి.
హ్మ్.
ఇదేమో ఇది కూడా ఒక ఔషధ మొక్క అండి, అందరికీ తెలుసు. ఇది నల్లేరు అండి, విలేజ్లలో బాగా పెరుగుతుంది.
నల్లేరు. అవునవును.
మోకాళ్ళ నొప్పులకు ఇది బాగా పనిచేస్తుంది అంట అండి.
హుహు. మీరు ఇంట్లో వాడుకుంటూ ఉంటారా ఇలాంటి ఔషధ మొక్కలన్నీ?
చట్నీ చేసుకుంటామండి మేము ప్రతి ఫిఫ్టీన్ డేస్కు నెలకు ఒకసారి దీన్ని తీసుకొని చట్నీ చేసుకుంటామండి మేము కంపల్సరీ.
ఆహా! ఆ! ఓకే. నల్లేరు చెట్టనమాట ఇది.
నల్లేరు అండి ఇది. ఇప్పుడు ఇది ఉందండి తిప్పతీగ అండి.
హ్మ్.
ఇది హ్యూమిడిటీ పవర్ పెరుగుతుంది, మన ఇన్సులిన్ షుగర్ వ్యాధికి తగ్గించడానికి కంట్రోల్ చేయడానికి పనికొస్తుందని దాన్ని తిప్పతీగ పెట్టామండి.
ఆహా! హ్మ్. కంట్రోల్‌లో ఉంటదేమో. హ్మ్. అంటే ఎలా ఇప్పుడు దాన్ని టీ లాగా కాచుకొని తాగొచ్చంటారా?
కషాయం చేసుకొని తాగొచ్చండి, కషాయం చేసుకొని.
అచ్చా! అచ్చా! ఓకే.
ఇది చుక్క కూర అండి.
చుక్కకూర ఎంత ఏపుగా కాసిందంటే చూస్తుంటేనే చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకిది చూస్తుంటే. ఎ ఎలాంటి ఫెర్టిలైజర్స్ వాడారు?
అవునండి,
ఎలాంటి ఆహారం ఇచ్చారు దానికి మీరు?
ఒకటేసారి వేసాండి. ఇంకా నేను అప్పుడు కలపటమే తప్ప మళ్ళీ మధ్యలో దీనికి ఏమీ ఎరువులు వేయలేదండి.
హ్మ్. ఆ! మీరు కట్ చేస్తూ ఉంటారా మధ్య మధ్యలో ఇది?
కౌడంగ్ వీక్లీ వన్ టైం కట్ చేస్తాండి.
ఆ!
అయినా కానీ బాగా అసలు చూడండి ఎంత గ్రోత్ వచ్చిందో, బాగా వచ్చేదండి ఇది.
అయినా గూడా ఇంత బాగా కాసింది చూసారా? హ్మ్. అవునవును. హ్మ్.
అది బీరండి, దాన్ని కూడా బీరకాయలు మొన్ననే కోసామండి, హార్వెస్ట్ చేసాము.
ఆహా! బీర మొక్క పెట్టారు. ఆహా! సో, మీరు జెప్పినట్టుగా మడులు పెట్టుకుంటే చాలా చెట్లు పెట్టుకోవచ్చనమాట.
పెట్టుకోవచ్చు అండి.
హ్మ్.
చూడండి ఎంత గ్రోత్, చూడండి ఎంత బాగా ఉందో అది బాగా.
హ్మ్. అవునవును.
ఇది బచ్చల కూర అండి.
ఓకే.
ఇదేమో మింటు తులసి అండి.
ఆహా!
ఇది మంచిగా టీ టీ చేసుకోవచ్చు అండి.
హ్మ్.
ఇదేమో లెమన్ గ్రాస్ అండి.
ఓకే.
ఇది దోమలు రాకుండా ఉండటానికి ఇండోర్గా కానీ అవుట్డోర్గా కానీ పెంచుకోవచ్చు అండి.
ఆహా!
ఇదేమో గ్రేప్స్ చెట్టు అండి.
ఆ!
ఇది పెట్టి ఒక త్రీ మంత్స్ అవుతుందండి.
హ్మ్. సో, ఇటువైపు చూసుకుంటే?
ఇది ఇది పొనగంటి కూర అండి.
హ్మ్.
విలేజ్లలో బాగా పండిస్తారు, ఇప్పుడు సిటీలో కూడా పండిస్తున్నారండి.
అవునవును. అవును. హ్మ్.
దీని ఉపయోగం ఏంటంటే కంటి చూపుకి బాగా పనికొస్తుందండి.
హ్మ్.
ఇది కూర చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు అండి.
హ్మ్. మనకి ఎక్కువగా విలేజెస్‌లో కనిపిస్తూ ఉంటది గదా ఇది?
ఇది ఎక్కువ కంటి చూపుకి పనికి వస్తుంది, బాగా పనిచేస్తుందండి.
ఓకే.
ఇదేమో బచ్చల కూర అండి, బాగా గ్రోత్ వచ్చింది చూడండి బాగా.
ఓకే. హ్మ్.
ఇదేమో రేరు అండి, చక్రవర్తి ఆకు తోట కూర అండి ఇది.
హుహు. ఇది కూడా ఆకుకూరేనా?
ఇది ఇది కూడా ఆకుకూర. ఇది పప్పులో వేసుకుంటే చాలా బాగా టేస్టీగా ఉంటుందండి.
ఆహా! ఓకే. ఇటువైపు చూసుకుంటే ఇవి ఇందులో అంతర పంటల్లాగా ఏదో వేశారు.
ఇదే ఇదే
ఏ ఏం మొక్క ఇది?
ఇదేమో రోజ్ మ్యారీ అండి.
ఓకే.
ఇది ఒకటేమో మరువం ద్రవణం అండి. ఇది ఇది వైపు ఏమో పొద్దుతిరుగుడు అండి, సన్ఫ్లవర్ అండి ఇది.
హ్మ్. హుహు. హ్మ్. అంటే జనరల్‌గా చాలా గార్డెన్స్‌లో సన్‌ఫ్లవర్ తక్కువగా చూస్తూ ఉంటాం మనం.
ఓకే,
మీకెందుకు సన్‌ఫ్లవర్ వేయాలి అనిపించింది?
అంటే ఇది పాలినేషన్ కోసం బాగా అట్రాక్షన్ ఉంటుంది అండి.
ఆహాహా! ఓకే.
మనకు క్రీపర్ అదే తీగజాతి కూరగాయలకు పాలినేషన్ కావాలంటే ఎల్లో ఫ్లవర్స్ ఉండాలని పొద్దుతిరుగుడు పువ్వు వేశానండి.
హ్మ్. హుహు. మొత్తంగా ఎన్ని రకాల పంటలు వేశారు నాగార్జున గారు మీరు?
నేను అన్ని రకాల పంటలు వేసానండి, అంతర్ పంటలుగా అన్నీ వేసాను.
హ్మ్. హ్మ్.
ఒక్క రకం అని కాకుండా ఆకుకూరలు, పండ్లు, తీగజాతి మొక్కలు అన్నీ పెట్టాను.
హ్మ్. పువ్వులు.
అట్లాగే ఫ్యాషన్ ఫ్రూట్ అండి ఇది.
హ్మ్. ఆహా!
ఇది క్యాన్సర్కు బాగా, ఈ ఫ్రూట్ అనేది క్యాన్సర్కు బాగా పనిచేస్తుందంట.
ఆహా!
దాన్ని ఒకటి పెట్టే, ఇంకా గాయలేదండి, దానికోసమే వెయిటింగ్ చేస్తున్నాం.
కాసాయా అండి? ఆహా! అండ్ ఓకే.
ఇదేమో ఇన్సులిన్ చెట్టు అండి. ఇది ఇది షుగర్ పేషెంట్లకు బాగా పనిచేస్తుందండి ఇది.
హుహు. మ్మ్. ఓకే, సో ఇక్కడ ఔషధ మొక్కలు కూడా అన్ని రకాల ఔషధ మొక్కలు కూడా పెట్టారు.
కలర్
ఇటువైపు చూసుకుంటే ఇదేంటి?
ఇదేమో మల్బరీ అండి.
ఆహా.
ఈ దీని పండ్లు బాగా స్వీట్గా ఉంటాయండి, చిన్న చిన్నగా ఉంటాయి కొద్దిగా.
మ్మ్.
ఇదేమో అంజీరా అండి, మంచిగా.
మ్మ్.
ఇది పెట్టి సిక్స్ మంత్స్ అయిందండి.
మ్మ్. ఓకే.
ఇది గోరింటాకు చెట్టు అండి. ఇది ఇది పెట్టి ఒక ఎయిట్ మంత్స్ అవుతుందండి.
మ్మ్. మ్హూ.
మంచిగా ఒక ఇప్పటికి రెండు మూడు సార్లు ఆర్ హార్వెస్ట్ కూడా చేసామండి. ఇది మా పాప పెట్టుకుంటుందండి ఎక్కువ.
ఓకే.
మా పాపకు ఇది గోరింటాకు అంటే ఇష్టం, ఆమె కోసమే ఈ చెట్టు పెట్టామండి.
ఆహా. అంటే ఫస్ట్ ఫస్ట్ మీరు గోరింటాకు చెట్టు పెట్టానని అన్నారు కదా?
చెట్టుతోనే. అవునండి.
ఓకే.
తర్వాత ఇది అరటి చెట్టు అండి. ఇది ఇది పెట్టి కూడా సిక్స్ మంత్స్ అయింది.
మ్మ్. మ్మ్.
ఇది వన్ ఇయర్కి కాయ కాస్తుంది అంట అండి.
ఆహా.
వన్ ఇయర్ కాయ.
అంటే మీరు ఈ చెట్లు చూస్తేనే పెద్ద పెద్దగా ఉన్నాయి. మీరు పెట్టడమే పెద్దగా పెట్టారా లేదంటే చిన్న మొక్కలాగా ఉన్నప్పుడే?
ఏం లేదండి, సప్లింగ్స్ తెచ్చే పెట్టానండి నేను.
ఓకే.
అరటి చెట్టు మాత్రం సప్లింగ్సే తెచ్చి పెట్టాను.
ఆహా.
పాప బాగా హెల్ప్ చేస్తుంది.
మ్మ్.
మడిలకు వర్లి ఆర్ట్ మొత్తం మా పాపే వేసిందండి.
ఓకే. మ్మ్.
ఆ ముగ్గులు మాత్రం మా మిసెస్ వేసిందండి.
మ్హూ.
తోట పనిలో కూడా మంచిగా సహకరిస్తుందండి.
ఓకే, మీ అమ్మాయి కూడా బాగా హెల్ప్ చేస్తుందని అన్నారు కదా, మరి మీ అమ్మాయితో కూడా ఒకసారి మాట్లాడేద్దాం, పిలుస్తారా మరి?
అవునండి. ఓ ఓకే అండి.
నాగార్జున గారి వాళ్ళ పాపతో కూడా మాట్లాడతాము. సో ఇప్పుడు హర్షిత నాతో పాటే ఉన్నారు, మరి తనతో మాట్లాడేద్దాం. హాయ్, ఎలా ఉన్నారు?
హాయ్. బాగున్నాను. మీరు బాగున్నారా?
నేను చాలా చాలా బాగున్నాను. సో ఇంతకుముందు మీ మదర్ అండ్ ఫాదర్ చెప్పారు మీరు కూడా ఆఫీస్ అయిపోయిన తర్వాత వచ్చి హెల్ప్ చేస్తారు అని. ఎలా అనిపిస్తుంది మీకు?
అప్పట్లో మేము వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్నప్పుడైతే చాలా హెల్ప్ చేసేది. ఇప్పుడు అంత టైం దొరకట్లేదు.
మ్మ్.
బట్ చాలా చాలా రిలీఫ్‌గా ఉంటది. మనం ఇక్కడ వాటర్ ప్లాన్ వాటర్ పెడుతున్నప్పుడు ట్రీస్‌కి గానీ, ఇంకా ప్లస్ మేజర్ ఏంటంటే కింద మనకి ఈ బిజీ షెడ్యూల్‌లో మనకి మేజర్‌గా పేరెంట్స్‌తోని టైం అంత దొరకదు.
మ్మ్. అవును.
బట్ ఇక్కడ పైన మేము మంచిగా కూర్చొని ఎంజాయ్ చేస్తాము. మంచిగా చిల్ అవుతాము.
మ్మ్. <chuckles>
ప్లస్ ఇక్కడ మనకి ఇంకా చాలా తులసి మొక్కలున్నాయి కదా! వాటితో మేము గ్రీన్ టీ చేసుకొని తాగుతాము.
మ్మ్. సో ఇది టెర్రస్ గార్డెన్ పెట్టిన తర్వాత మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనిపించింది?
ఎక్స్‌పీరియన్స్ అంటే, అంటే లైక్ చాలా బావుంది. ఇంతకుముందుతో కంపేర్ చేస్తే గూడా.
మ్మ్.
అంటే మంచి ఫుడ్ దొరకడం గానీ, టేస్ట్ విషయంలో గానీ, అన్ని విషయాల్లో గూడా చాలా మంచి క్వాలిటీగా టైం గానీ, ఫుడ్ గానీ అన్నీ చాలా కంఫర్ట్‌గా అనిపిస్తుంది.
అవును. మ్మ్. మ్హూ. ఓకే. ఇప్పుడు మాక్సిమం అందరిది సాఫ్ట్వేర్ జాబ్సే ఉన్నాయి కదా, ఇప్పుడు అలాంటి వర్క్లో బాగా బిజీ అయిపోయి స్ట్రెస్ అయిపోయిన వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
నేనైతే చ బెస్ట్ రిలాక్స్ టైమ్ అయితే గార్డెన్ టు గార్డెన్ పెంచుకోవడం అనేది ఒక మంచి రిలాక్స్ టైమ్ అని చెప్పొచ్చు.
మ్మ్.
ప్లస్ ఏంటంటే మనకి ఎక్కువ స్ట్రెస్, ఎక్కువ కంప్యూటర్ చూసి ఐస్ పెయిన్ ఇవన్నీ రావడం ఉంటాయి కాబట్టి, మనం చెట్లకు వాటరింగ్ చేస్తున్నప్పుడు అంటే అవి ఎలా గ్రోత్ అవుతున్నాయి అవన్నీ తెలుసుకుంటున్నప్పుడు కూడా మనకు మంచి, మంచి ఎక్స్‌పీరియన్స్ అనమాట అదంతా.
అవును. మ్మ్. మ్మ్.
అంటే మనము చిన్నగున్నప్పుడు ఎప్పుడో చూసుంటాం. నేను చిన్నగున్నప్పుడైతే మా నాన్నమ్మ పెంచడం చూసాను.
<chuckles> ఎక్కడా చూడలేదన్నమాట.
ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఇదే. ఎక్కడ చూడలేదు. మళ్ళీ ఛాన్స్ కూడా రాలేదు.
మ్మ్.
సో, ఇప్పుడు మంచిగా చెట్లు పెరుగుతుంటే ఆహ్, వాటి మధ్యలో కూర్చొని మనం కూడా రిలాక్స్ అవుతుంటే మంచి చల్ల గాలి, అంటే ఎప్పుడు ఏసీలో ఉండి ఉండి ఉంటాం కదా ఆఫీస్‌లో.
మ్మ్. మ్మ్.
సో, ఇలా రిలాక్స్ అవుతుంటే చాలా క్వాలిటీ టైమ్, మెయిన్‌గా క్వాలిటీ టైమ్ అని చెప్పొచ్చు.
మ్మ్.
ఎందుకంటే మేము ముగ్గురం ఆఫీస్‌కెళ్తాం. ముగ్గురం ఎవరు బిజీ వాళ్ళది, ఎవరి స్ట్రెస్ వాళ్ళది, ఎవరి జర్నీస్ వాళ్ళవి, ఎవరిది అది వాళ్ళది.
మ్మ్. మ్మ్.
కాబట్టి ఇక్కడ మాకు మంచి టైం దొరుకుతది.
ఓకే. సో ఇంకా ఫాదర్ని మదర్ని కూడా పిలిచేద్దాం. మరి వాళ్ళందరితో మొత్తం మీ ముగ్గురిని కలిపి ఒకసారి మాట్లాడేద్దాం, ఓకేనా?
ఓకే. షూర్.
పిలిచేద్దాం పదండి. ఫ్యామిలీ అంతా నాతో పాటు ఉన్నారు, మరి వాళ్ళతో మాట్లాడేద్దాం. హాయ్ అండి.
హాయ్.
హాయ్ అండి.
అండి,
ఓకే, సో మీకు టెర్రస్ గార్డెన్ పెట్టిన తర్వాత, టెర్రస్ గార్డెన్ ముందు టెర్రస్ గార్డెన్ తర్వాత అన్న ఒక లైఫ్ ఉంటుంది కదా, ఎలా అనిపిస్తుంది?
ఆ! రిలాక్స్ అవ్వడానికి సరే
రిలాక్స్ అవ్వాలి అంటే అప్పుడు ఓన్లీ ఫోను మాత్రమే ఉండేది.
ఉండే.
అవును.
ఇప్పుడు వచ్చి క్వాలిటీ టైమ్ అనేది స్పెండ్
ఇప్పుడు ఫోను లేకుండా కొంచెం టెర్రస్ గార్డెన్ మీదగా.
ఉమ్.
చేయొచ్చు అనేది అర్థమైందనమాట.
ఇలా సొంతంగా సాగు చేసుకొని ఇక్కడ పైన పండినవే కింద వండుకొని తింటూ ఉంటే ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ ఎక్స్‌ప్రెషన్ బియాండ్ the limits అసలు. మనది మనం మన చేతులతో మనం పెంచుకొని, మనం కట్ చేసుకొని, మనం వండుకొని తింటున్నాం అనేది చాలా ఎక్స్ అది చెప్పలేం.
ఉమ్. ఉమ్.
వర్ణించలేం.
సడన్ గా టైం అడిగినా సరే మా కోసం ఇంత టైం కేటాయించి మీ గార్డెన్ అంతా కూడా చూపించారు. Thank you so much అండి.
Okay.
thank you అండి.
Thank you.
Thank you.
So చూసారు కదా నాగార్జున రాజు గారి కుటుంబ సమేతంగా సాగు చేసుకుంటున్న మిద్దె తోట విశేషాలు. మరిన్ని వీడియోస్ కోసం hmtv agri YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి Nelathalli కార్యక్రమం. నమస్తే.